అందరిది ఒక దారైతే మాది మరో దారి అని అంటున్నారు ఆ ఇద్దరు సీనియర్ హీరోయిన్లు అనుష్క అండ్ త్రిష. మరీ అస్తమాను ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నట్లే ప్రవర్తిస్తున్నారు. మా రూట్స్ సౌత్లో ఉన్నాయి, అందుకే మా రూట్ కూడా సౌతే అని ఖచ్చితంగా చెప్పేస్తున్నారు.
సెకండ్ ఇన్నింగ్స్లో కాస్త గట్టిగానే స్పీడ్ పెంచారు అనుష్క. లేడీ లక్ అంటూ నవీన్ పోలిశెట్టితో కలిసి సక్సెస్ చూశారు. ఆల్రెడీ మలయాళంలో ఓ సినిమాకు కమిట్ అయ్యారు. తెలుగులోనూ క్రిష్ డైరెక్షన్లో ఓ మూవీ చేస్తున్నారు. ఇన్ని సినిమాలు చేస్తున్నా బాలీవుడ్ సినిమాల వైపు మాత్రం చూడడం లేదు ఈ బ్యూటీ. అటు త్రిష కూడా ప్రేక్షకులను ఇట్టే ఆకర్షిస్తున్నారు. ఏళ్లు గడిచే కొద్దీ ఈ బ్యూటీ అందం పెరుగుతోందేంటి అంటూ నెటిజన్లు డిస్కస్ చేసుకునేంత గ్లామరస్గా కనిపిస్తున్నారు చెన్నై సోయగం. తెలుగు, తమిళ్లో వరుసగా సినిమాలు కమిట్ అవుతున్నా హిందీని మాత్రం దూరం పెడుతున్నారు త్రిష. అనుష్క అండ్ త్రిష నిజంగానే హిందీ ప్రాజెక్టులు వద్దనుకుంటున్నారా, లేదంటే అక్కడి నుంచి వీళ్లకు పిలుపు రావడం లేదా అనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి. ప్రాజెక్టులన్నీ పాన్ ఇండియా రిలీజుల వైపు పరుగులు తీస్తోన్న ఈ టైంలో వీళ్ళిద్దరూ కూడా అతి త్వరలోనే నార్త్ ప్రమోషన్లకు హాజరు కాక తప్పదు అన్నది క్రిటిక్స్ తరపున వినిపిస్తోన్న మాట.